హాయ్ అండి, అందరికీ నమస్కారం. This is Devi from Devi Boutique. ఇవాళ మనం మంచి రేర్ కలెక్షన్, మంచి శారీస్ చూస్తున్నాం. కాపర్ వీవింగ్లో వచ్చిన Kota saris, Kota copper saris, big బార్డర్స్తో రెండు వైపులా సేమ్ బిగ్ బార్డరే ఉంది. మంచి కలర్స్ ఉన్నాయి, మంచి ఇంగ్లీష్ కలర్స్లో ఉన్నాయి. ఇదైతే శారీ పళ్ళు. పళ్ళులో కూడా మొత్తం కాపర్, ఇదంతా వీవింగే, ఇదేమి ప్రింట్ కాదు, వీవింగ్లోనే ఉంది మొత్తం శారీ. అయినా కూడా చాలా లైట్ వెయిట్లో ఉంది. బార్డర్ ఏమో లైట్ బ్లూ కలర్లో ఉంది. ఇది చిలకపచ్చ colour, green, light greenish colour మధ్యలో శారీకి ఇవన్నీ ఫ్లవర్ డిజైన్ లాగా, లీఫ్ డిజైన్ లాగా వచ్చింది. ఒక ప్యాటర్న్, డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది ఇది శారీ. ఈ శారీ కట్టుకుంటే అయితే డిఫరెంట్ లుక్లో చాలా బాగుంటుంది. ఇదైతే శారీ బ్లౌజ్ ప్యాటర్న్ అయితే ఇలా ఉంది. చాలా చాలా బాగుంటుంది శారీస్ అయితే. ఎవరైనా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకోవచ్చు ఈ శారీస్, అంత కంఫర్టబుల్గా అంత బాగుంటాయి. ఇదైతే ఓవరాల్ శారీ. ఈ శారీ రెండు వైపులా ఇలా బిగ్ బార్డరే ఉంది. చాలా చాలా బాగుంది శారీస్. ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ వచ్చేసి 2200, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ శారీ చూద్దాం. ఈ శారీ చూడండి, లైట్ గంధం కలర్లో ఎంత మంచి లుక్ వచ్చిందో. ఇది బ్లూ కలర్, ఇది పింక్, ఇలా మొత్తం మొత్తం డిజైన్ ఫ్లవర్ డిజైన్లో వచ్చింది. ఎంత బాగుంది కదా ఇది శారీ. ఇదైతే శారీ పళ్ళు, ఇదైతే బ్లౌజ్. బ్లౌజ్కి కూడా ఓవరాల్గా ఫుల్లీ డిజైన్ వచ్చింది. వీవింగ్లోనే ఉంది ఇది డిజైన్ అయితే, ప్రింట్ ఏం కాదు, వీవింగ్లో ఉంది. చాలా చాలా బాగుంది. ఆ blue colour border, same blue colour border వచ్చింది. ఈ కాపర్ వీవింగ్లో ఫుల్లీ కలర్ ఇట్లా ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చింది. ఎగ్జాక్ట్గా ఇట్లా పెయింట్ వేసినట్టు అనిపిస్తుంది అనమాట. ఇలా టాజిల్స్ కూడా వచ్చాయి. ఈ శారీకి మంచి లుక్ వస్తుంది దీనివల్ల. Light blue colour, sky blue colour combination border. ఇది ఓవరాల్ శారీ లుక్ అయితే ఇలా వస్తుంది. ఈ శారీ చూడండి, ఇది light baby pink plus biscuit colour రెండు మిక్స్ అయ్యి ఉంది. ఈ కలర్ అయితే చాలా బాగుంది. విత్ ఇది కాపర్ వీవింగ్. ఇదైతే ఎగ్జాక్ట్గా ఇది మ్యాచింగ్ అయితే చాలా చాలా బాగుంది. చూడండి, ఇది టాజిల్స్ కూడా బేబీ పింక్లో ఇచ్చారు, దానికి సూట్ అయ్యేలాగా. స్కై బ్లూ కలర్ అయితే బార్డర్ ఉంది, రెండు వైపులా బిగ్ బార్డర్సే వచ్చాయి. సో చాలా చాలా మంచి లుక్ ఉంది శారీస్కి అయితే. ఈ శారీ బ్లౌజ్, ఈ బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ బ్లౌజ్ అయితే కుట్టించుకుంటే వేరే వాటి కూడా మ్యాచ్ చేసుకోవచ్చు, అలా ఉంది బ్లౌజ్. ఏదైనా ప్లెయిన్ శారీస్కు మ్యాచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, లైట్ కలర్స్. ఇదైతే ఓవరాల్ శారీ. ఓవరాల్ శారీ చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ క్లాత్ అయితే చాలా చాలా బాగుంది.
ఇది ఎంత అంటే కంఫర్టబుల్గా ఉంటుంది శారీ కట్టుకుంటేనైతే చాలా కంఫర్ట్గా ఉంటుంది. మీరు పర్చేస్ చేసి చూడండి. ఏ శారీ నచ్చిందో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి, మీకు కొరియర్ ద్వారా పంపిస్తాను ఎక్కడున్నా కూడా. ఇది లైట్ గ్రీన్ కలర్ ఉంది శారీ. లైట్ గ్రీన్కి సేమ్ స్కై బ్లూ కలర్ అలా వచ్చింది బార్డర్ అయితే. ఇదైతే బార్డర్ పళ్ళు. ఈ పళ్ళు కలర్, ఇది టాజిల్స్, ఇది బార్డర్ కలర్ ఉంది చూడండి ఎగ్జాక్ట్గా. ఇదైతే blouse, same as it is blouse.